ఏ ఏ ఉరకాకరి, ఏ ఏ ఉరుకుతా. ఇదో డబ్బి డబ్బది డబ్బది ఉండు, ఏమో నాకు ఉండు.
గంజాయి.
బండ్లను చూడు.
ఈ నా కొడుకులని గంజా కొడుతున్నారు, గంజాయి కొడుతున్నారు.
బండ్లో బండ్లో.
టిడ్కో హౌసింగ్ దగ్గర ప్రచారం చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఈ ప్రాంతంలో గతంలో నేను మంత్రిగా ఉన్నప్పుడు ఎవరికైతే ఇళ్ళ స్థలాలు లేవు, ఇల్లు లేవో దాదాపుగా 3000 మందికి ఇల్లు కట్టించాలని ఒక మంచి ఉద్దేశంతో రైతుల దగ్గర నుంచి పొలాలు వాళ్ళకి ప్రభుత్వం తరపు నుంచి కొనిపించి ఉన్న రేటు కన్నా రెండింతలు రేటు రైతులకు ఆ రోజుల్లో ఇప్పించి ఈ ప్రాంతంలో ఇల్లు కట్టించాలని ఒక మంచి ఉద్దేశంతో ఇక్కడ ల్యాండ్ తీసుకోవడం జరిగింది. ఇక్కడ తీసుకున్న తర్వాత శిలాఫలకం పెట్టిన తర్వాత పని అంతా మొదలైన తర్వాత ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారిన తర్వాత ఇక్కడ 5 సంవత్సరాలు ఇవన్నీ పూర్తి చేయలేకపోయినారు. ఎన్నికలకు ముందు ఇవ్వాలని ఒక ఆలోచనతో కొంతమందికి మాత్రమే హడావిడిగా సరిగ్గా ప్యాచ్ వర్క్ అంతా మొత్తం ఊరికే ఏదో గమ్ముతో అతికించినట్టుగా అతికించి వీళ్ళని బలవంతంగా ఇక్కడికి పంపించడం జరిగింది. కొంతమందికి ఇచ్చినారు, కొంతమంది డిపాజిట్లు కట్టిన వాళ్ళకి వెనక్కి పంపించేశారు. సరే, ఇదంతా ఒక ఎత్తు. ఈరోజు ఈ ప్రాంతంలో నేను చూసినప్పుడు, తిరుగుతున్నప్పుడు ఆడవాళ్ళందరూ బయటికి వచ్చి ఇక్కడ తాగుబోతులు తిరుగుతున్నారు, అదేవిధంగా దొంగలు తిరుగుతున్నారు, ఇబ్బందికరంగా ఉంది అని చెప్పి ఆడవాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు నేను వచ్చిన నాకన్నా ముందు ఎమ్మెల్యే వాళ్ళ అక్క వచ్చింది. అక్క వచ్చినప్పుడు కూడా ఈ సమస్యలన్నీ కూడా ఆమెకు చెప్పుకోవడం జరిగింది. తాగునీటి సమస్య ఉందని చెప్పినారు, దొంగలు ఇవన్నీ పడుతున్నారని చెప్పి చాలా రోజులు అవుతుంది. ఇంతవరకు ఆమె వచ్చి వెళ్ళింది. ఒక ఎమ్మెల్యే అక్కగా తిరుగుతుంది. ఈ ప్రాంతంలో ఆడవాళ్ళు సమస్యలు చెప్పినప్పుడు సమస్యలు తీర్చాలా లేదా? సమస్యలు తీర్చకుండా మీరు ఎందుకు తిరుగుతున్నారు? ఇది ఆడవాళ్ళకి సంబంధించిన ఇష్యూ, ఇది రాజకీయం సంబంధించింది కాదు కదా. ఇది వెంటనే మీరు పోలీస్ డిపార్ట్మెంట్కి ఫోన్ చేసి ఎందుకు చెప్పలేకపోయినారు? ఎందుకు ఇక్కడ ఆడవాళ్ళు ఇబ్బందులు పడుతుంటే మీరు ఎందుకు నోరు ఇప్పలేకపోయినారు? ఇప్పుడు నా కళ్ళ ముందరే ఒక A block A41 block నేను ప్రచారం చేస్తుంటే ఆడవాళ్ళకి చెప్తున్నా ఏమైనా సమస్యలు ఉన్నాయమ్మా అంటే ఇంటి వెనకలే నా ముందరే కళ్ళ ముందర గాంజాయి కొడుతున్నారు. మా వాళ్ళు వీడియో తీయడానికి వెళ్తే పారిపోయినారు. ఈ వీడియోలో మీరు చూస్తే
డబ్బి డబ్బది డబ్బది ఉండు, ఏమో నాకు.
గాంజాయి కొడుతూ ఇక్కడ ఇంతమంది కుటుంబాలు ఉన్నాయి, గాంజాయి కొడుతున్నారు. ఇక్కడ ఎట్లా ఇక్కడ గాంజాయి దొరుకుతుంది? ఎవడు గాంజాయి కొడుతున్నాడు?
కళ్ళు మూసుకొని మీరు పరిపాలన చేస్తున్నారా? ఒక్క రోజులో నాకే ఇన్ని సమస్యలు కనిపించినాయి, మిగతా వాళ్ళందరూ గాడిదలు కాస్తున్నారా? ఒక ఎమ్మెల్యే అక్కగా నువ్వు ఓటు అడగడానికి వచ్చినప్పుడు ఆడవాళ్ళు సమస్య ఉందని చెప్పినప్పుడు వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పాలా లేదా? నేను ఇప్పుడు ఇందాకే సిఐకి ఫోన్ చేసిన, సిఐకి ఫోన్ చేసి ఆడవాళ్ళు ఇబ్బందులు పెడుతున్నారు, తాగుబోతులు కూర్చొని అమ్మాయిలను పిలిపించుకుంటున్నారు, ఏంది దరిద్రం అని చెప్తే వెంటనే ఎస్ఐని పంపిస్తానని చెప్పి మాట్లాడడం జరిగింది. కళ్ళ ముందర గాంజాయి కొడుతున్నారు. ఏంది ఇది? ఇది ఆళ్లగడ్డనా? అసలు ఏం జరుగుతుంది ఇక్కడ ఈ ప్రాంతంలో? ఇక్కడ చుట్టుపక్కల ఇన్ని కుటుంబాలు ఉన్నాయి, దాదాపుగా 900 కుటుంబాలు ఇక్కడ చేరినాయి. ఇంతవరకు ఇక్కడ వాచ్మెన్ లేడు. ఎంత ఘోరంగా ఎవడు పడితే వాడు వస్తున్నాడంట, ఎవడు పడితే వాడు పోతున్నాడంట, అమ్మాయిని సతాయిస్తున్నాడంట. మొత్తం చుట్టుపక్కల అందరూ ఆడవాళ్ళందరూ చెప్తున్నారు. ఎంత దరిద్రమైన మెయింటెనెన్స్ చేస్తున్నారు. ఈరోజు ఇల్లు లేని వాళ్ళకి ఇక్కడ ఇల్లు ఇప్పియాలని మేము ఆలోచిస్తే ఇల్లు ఆల్రెడీ ఉన్న వాళ్ళు ఇక్కడ తీసుకొని రెంట్కి ఇచ్చుకుంటున్నారంట. అంటే వాళ్ళకు ఉచితంగా రావడము, వేరే వాళ్ళకి రెంట్కి ఇచ్చుకుంటున్నారు. ఏం చేస్తుంది మున్సిపాలిటీ వాళ్ళు? రెంట్కున్న వాళ్ళకి ఇక్కడ వాళ్ళకి ఇంకా చాలా ఖాళీగా ఉన్నాయి కదా, వాళ్ళకి ఇచ్చేసేయచ్చు కదా. ఫ్రీగా ఇస్తున్నాం, ఫ్రీగా ఇస్తున్నాం ప్రచారం చేయడం కదా, చూపెట్టండి అది మీరు. దీని మీద ఏం చెప్తారు? ఒక పక్కన డ్రగ్స్ దొరుకుతున్నాయి విశాఖపట్నంలో, ఆళ్లగడ్డ లాంటి ప్రాంతంలో గాంజా కొడుతున్నారు. ఎవరు సప్లై చేస్తున్నారు? వైసీపీ నాయకులు కదా. వైసీపీ నాయకులు ఈరోజు ప్రభుత్వం దగ్గరుండి మద్యం దాపిస్తుంది, గాంజా అమ్మిస్తుంది. ఏంది పరిపాలన? దీని మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాలా? ఎవడు ఇక్కడ చేస్తున్నాడు? ఎవడు సప్లై చేస్తున్నాడు? ఎవడు గాంజా కొడుతున్నారు? వెంటనే కేసులు బుక్ చేయాలా? లేకపోతే దీనికి రోజు ప్రచారం చేస్తాం మేము. ఈ వీడియోని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నాం. రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న వీడియోని రోజు సర్క్యులేట్ చేస్తాం. మీకు సిగ్గుండాలా? రోజు మీరు ఇళ్లలో కూర్చొని, మీ ఇంట్లో కూడా ఆడోళ్ళు ఉన్నారు కదా, ఆడోళ్ళు ఇబ్బందులు పడితే మీరు కదిలిరారా? మీ ఇంట్లో ఆడోళ్ళు ఇబ్బంది పడితేనే ఆడోళ్ళు ఇబ్బంది పడినట్ట, మిగతా వాళ్ళందరూ ఆడోళ్ళు కాదా? ఈ రోజు మీరు కూర్చొని ఓట్లు అడుగుతున్నారు, ఈ చిన్న చిన్న సమస్యలు తీర్చలేరా? ఎందుకు ఇక్కడ ఇంతమందిని బలవంతంగా తీసుకొచ్చినారు? కొన్ని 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 ఇళ్లలో అయితే ట్యాంకులు నీళ్లు కారుతున్నాయి, ఊరికే ముట్టుకుంటే టైల్స్ పడిపోతున్నాయి. అసలు సరిగ్గా మీరు పరిపాలన చేసింటే ఈ రోజు ఆళ్లగడ్డకి కర్మ పట్టేది కాదు. యువత ఈరోజు ఎంత తప్పుదోవ పట్టిస్తున్నారు మీరు. గాంజా ఇంత ఫ్రీగా దొరుకుతుందంటే రెసిడెన్స్ ఏరియాలో కుటుంబాలు ఈరోజు చిన్నపిల్లలు తిరుగుతున్న ఏరియాలో వాళ్ళు గాంజాయి కొడుతున్నారు, గాడిదలు కాస్తున్నారా మీరంతా? రోజు ఇప్పుడు మీరు పోలీస్ డిపార్ట్మెంట్ పంపించి రోజు ఇక్కడ మీరు పోలీస్ డిపార్ట్మెంట్ పెట్టకపోతే, వాచ్మెన్లు పెట్టకపోతే నేనే రోజు ఇక్కడ మనుషులు పంపిస్తాను. దొరికిన వాళ్ళు దొరికినట్టుగా తన్నిస్తాను. ఎవరైనా గాంజాయి కొట్టినా, ఎవరైనా ఆడవాళ్ళని సతాయించినా, ఇక్కడ తాగి ఎవరైనా గలాటాలు చేసినా మేమే దగ్గరుండి యాక్షన్ తీసుకుంటాము. లేదు మీరు చాలా గొప్ప నాయకులను అనిపించుకోవాలనుకుంటే మీరు ఇక్కడ వాచ్మెన్లు పెట్టండి, పోలీస్ డిపార్ట్మెంట్కి ఇన్ఫార్మ్ చేయండి. ఇప్పుడు ఎస్ఐ వచ్చినంత వరకు మేము ఇక్కడే ఉంటాము.
సీఏకి ఫోన్ చేసినాను, ఇక్కడ గాంజాయి కొడుతున్నారని చెప్తే ఎస్ఐని పంపిస్తా అన్నాడు. ఎస్ఐ వచ్చేంత వరకు మేము ఇక్కడే ఉంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం.
ఏ ఏ ఉరకాకరే, ఏ ఏ ఉరుకుతా. ఇదో డబ్బి డబ్బరి డబ్బది ఉండు, ఏమో నాకు ఉండు.
గంజాయి.
బండ్లను చూడు.
ఈ నా కొడుకులని గంజా కొడుతున్నారు, గంజాయి కొడుతున్నారు.
బండ్లో బండ్లో.